పిఎం పాలెంలోని ఎంతో పేరు ప్రఖ్యాతులు గల తులసి నగర్ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా చందక విశ్వేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అట్లాగే వనితా వాకర్స్ పిఎం పాలెం అసోసియేషన్కు కొల్లాబత్తుల జ్యోతి కమల రెండవసారి అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా చందక విశ్వేశ్వరరావును, కొల్లాబత్తుల జ్యోతి కమలను ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ గవర్నర్ ద్వారకానాథ్, మాజీ గవర్నర్ రోసిరెడ్డి, బేతనీ స్కూల్ అధినేత యేసుపాదం, ఐజాక్, రీజనల్ కోఆర్డినేటర్ శుభ తదితరులు పాల్గొని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నూతన ప్రెసిడెంట్లుగా ఎన్నికైన చందక విశ్వేశ్వరరావు, కొల్లాబత్తుల జ్యోతికమల మాట్లాడుతూ అసోసియేషన్ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
నా పేరు చంద్ర విశ్వేశ్వరరావు. నేను ఫ్రెండ్స్ వాకర్స్ ప్రెసిడెంట్ను, పిఎం పాలెం.
వనితా వాకర్స్ పిఎం పాలెం.
ఆయన 87లో స్టార్ట్ చేశారు. 87 ఈ రోజు వరకు మేము ఆయన అనుసరించి మేము ఎండైనా, వానైనా, వర్షమైనా నడుస్తూనే ఉన్నాము. ఆయన స్ఫూర్తి మేము తీసుకుని ఇంకా రాబోయే కాలం కూడా పిల్లలు కూడా ఇదే మాదిరి నడవాలని, ఆరోగ్యం పొందాలని నేను కోరుతున్నాను.